ఇంట్లో రుచికరమైన సాంబార్ ఉంటే ఎప్పుడు తినేదానికన్నా ఒక ముద్ద ఎక్స్ట్రానే తింటాం, అవునా కాదా? ఈరోజు మన ఇంట్లో సాంబార్ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కందిపప్పు ఒక కప్పు, హాఫ్ కప్పు శనగపప్పు తీసుకొని ఒక 15 నిమిషాలు కడిగి నానబెట్టుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి ఇలా 3 విజిల్స్ వేయించుకుంటే మెత్తగా ఉడికిపోతుంది. దీన్ని పక్కన పెట్టి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక 5 ఎండుమిర్చి, అలానే జీలకర్ర 1 టేబుల్ స్పూన్, ధనియాలు 1 టేబుల్ స్పూన్, ఇంకా 1 టేబుల్ స్పూన్ వరకు బియ్యం, పెసరపప్పు, మినపప్పును కూడా వేసి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసే ముందర ఒక హాఫ్ కప్పు కొబ్బరి కూర కూడా వేసి చల్లారినాక ఇలా మిక్సీ జార్లో గ్రైండ్ చేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ పై బౌల్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి అలానే వెల్లుల్లి, ఆనియన్, పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత ఇలా బెండకాయ ముక్కలు, ఆనపకాయ, టమాటా, క్యారెట్ ముక్కలు కూడా మనకి ఏ ముక్కలు కావాలంటే అవన్నీ వేసేసి రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత గ్రైండ్ చేసుకున్న ధనియాల పొడి కూడా వేసేసి ఒక హాఫ్ కప్పు వాటర్ తీసుకొని అది ఉడికేటప్పుడు పప్పును కూడా ఉడికించిన పప్పును వేసేసి ఇంకా రుచికి సరిపడా పులుపును కూడా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక పెద్ద నిమ్మ సైజ్ అంత చింతపండు గుజ్జును వేస్తున్నానండి. మనకు కావాలంటే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అలానే కారం కూడా 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. వద్దు అనుకుంటే మానేయచ్చు. ఇక మా అమ్మగారు ఇలా పప్పుచారులో అయితే కరివేపాకు వేసేవారు, ఉడికేటప్పుడు మంచి స్మెల్ వస్తుందని. ఒక చిటికెడు బెల్లం వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయటమేనండి. ఇప్పుడు తాలింపు ఉండాలి కదా, జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకుతో మంచిగా తాలింపు వేసుకున్నాము అంటే రుచికరమైన సాంబారు రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయటం అయితే మర్చిపోవద్దు. ఈరోజు.